ఏ పరిస్థితి అయినా, అనారోగ్యమైన, ఇబ్బంది అయినా, ఆర్థిక సమస్యలైనా, స్థితిగతులైనా, ఇంట్లో నెమ్మది లేకపోయినా, పరిస్థితులు ఇంకేముంది అంత అయిపోయింది అనుకుంటా పరిస్థితుల్లోనైనా సరే ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు చెప్పిన మాట విని గనక ధైర్యము తెచ్చుకుంటే బహుమానము నీ కొరకు సిద్ధంగా ఉన్నది. Praise the Lord, hallelujah. బహుమానం కొరకు మనం పరిగెత్తాలి, బహుమానం కొరకు మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఈ లైవ్లో చూస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, మీకు ప్రశ్న, మీరు ఏదైనా విషయంలో ధైర్యాన్ని కోల్పోతున్నారా? ప్రభువు మీతో మాట్లాడుతున్నాడు, ధైర్యం తెచ్చుకోండి, మీ కొరకు బహుమానం రెడీగా ఉన్నది. హల్లెలూయా. ఆ బహుమానము యేసు ఇచ్చే బహుమానం, స్వయాన ప్రభువే ఇచ్చేటువంటి బహుమానం అది. ఈరోజు ఈ మాటలో మన విశ్వాసాన్ని పెంచాలి. ఈ కష్టకాలంలో విశ్వాసం అనేటువంటి ఈ టాపిక్లో ప్రభువు మనతో మాట్లాడుతున్నాడు.